దాని కాడలు కూడా ఎరిపేరుకుంటాయి.
పొనగంటి కూర ఆకులు ఇప్పుడు నువ్వు వరం పంట ఏడ చూడలేదా మన దాంట్లో? ఐదారు చెట్లు ఉన్నాయి నీకు వీక్కొచ్చిత్తపా.
ఇగో పెళ్లి బచ్చల కూర పోరి, అది అది తింటది పానానికి మంచిది.
గిది కదా, గిదే దీన్ని ఏమంటారు?
పెళ్లి బచ్చల కూర.
పెళ్లి బచ్చల కూర అంటారు ఫ్రెండ్స్ దీన్ని అయితే. మీరు ఎప్పుడన్నా చూసిర్రా? ఇగో పోకబంతి పువ్వులు లెక్క పువ్వు అయితే పూసింది. మీరు ఎప్పుడన్నా చూస్తే కామెంట్ చేయండి.
ఇగో ఈడ పెద్దగా ఉన్నది ఒకటి. అదా కమ్మ ఉంటది. కూర అనుకుంటారా? కూర అనుకుంటారు.
ఇక ఇవి కూడా ఈ రెడ్ రెడ్ పూలదంతా అది పెళ్లి బచ్చల కూర అంటారట. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
అది జాకోళ్ళ పరం
ఇట్లా ఆడికి లేదా తోవా?
ఏమోరా, లేదు లేదు,
ఏ ఉంటది అన్నదమ్ములేను. ఇట్లా లేదా తోవా ఆడికి?
వాళ్ళు
వాళ్ళు
ఉన్నది ఉంటది రండ్రి అన్నదమ్ములేనే ఉంటది. ఇప్పుడు ఆ కోలం పరంగా అంటే అట్లా పోయి ఇట్లా తినదు.
అదే ఇది వాళ్ళ అన్నదా?
ఇది లావణ్యాలది కదా,
ఇది లాభం కాదు.
అది కాదా?
మన ట్రాన్స్ఫారం ఇల్లు మనం ఆడికి ఏం పోయి
కోళ్ళ ఇల్లు చూడు
ఎవరిది అది? వేరేటోళ్ళు కొన్నారా?
పోతాయా?
ఇట్లా పోదాం పైకి కూడా.
చెప్పింది.
వీళ్ళకి మేము నార్వీకి పోయేటోళ్ళకైతే కోళ్ళ ఫారం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇదే ఆ కోళ్ళ ఫారం. ప్రస్తుతానికి పిల్లలు అయితే లేనట్టున్నాయి, ఖాళీగానే ఉన్నట్టుంది. ఇప్పుడు తేరాట వర్షాకాలం చచ్చిపోతుందని, కోళ్ళు చచ్చిపోతాయని కదా, అంత బుర్ర బుర్ర ఉంటుంది కదా. అయ్యో పుప్పడి చెట్టు చిన్న చెట్టే కాసింది,
అవును, పండు పండిందా?
పండు పడినాయి రెండు. చిన్న పుప్పడి చెట్టు
ఉన్నదా?
పోయేటప్పుడు ఇగో ఇది లావణ్యాలది సపోటా చెట్టు, క్యారెట్ చెట్టు మాసంటిది ఇత్తనం పెద్ద గొలెత్తది.
భూమి లేదు, ఎట్లా పడితే ఏమైనా బండ్లా సైకిల్ ఎట్లయినా పోవచ్చు.
మీది అయిపోయింది అల్లుడు?
కాలే ఇక మీరు అది కాగానే అటు పోవాలి. మాదే.
ఇగో మేము గీ కొబ్బరి చెట్లతోనే ఆర్డర్ పెట్టినాము. మా అన్ని మేకలు మేసి ఖరాబ్ అయిపోయినాయి. ఈ వరి గింత కొయ్యకాలు కూడా వత్తలేదు. బిఆర్ఓల్లా కొయ్యకాలు కూడా ఎగురు వచ్చింది.
ఇగారు
బిఆర్ఓల్లా తర్వాయేనా అది?
ఇది వాళ్ళదేరా చేసుడు.
దగ్గర దగ్గర నీకు కనబడుతుంది అట్లా బంతులో లేచిండ్రు.
బంతులే చేసింది కానీ పాత ఊరి వత్తలేదు. పాత ఊరు అంత ఎగురొచ్చింది.
పాతోరి అంతా లేచింది, కొత్త ఈడనే ఉన్నది ఇంకా.
అది మనము దాంట్లో దాంట్లో ఉంటే వస్తాం కదరా.
సొప్పు ఎంత మంచిగా ఉంది.
అక్క మా వరం ఏం లేకుండే.
ఇప్పటిదాకా చూసినాం కదా ఫ్రెండ్స్ కోలాపురం, అది అన్న వాళ్ళది, తమ్ముని వాళ్ళది. వీళ్ళకి ఇద్దరు అన్నదమ్ములకి రెండు కోలాపురాలు ఉన్నాయి.
ఆరా ఎవలాలు
గింత దూరం ఉన్నదా?
పది ఎకరాలు వచ్చింది. బొచ్చడు పది పది కానీ కానీ
గడ్డి మంచిగా ఉంది, బర్రెలు లేవు అయింది ఇలా కదా. ఇగో గిదే పనస చెట్టు, గిదే గిదే పనస చెట్టు. మేము ఆర్డర్ పెట్టినప్పుడే ఆర్డర్ పెట్టినట్టున్నారు.
మరి నిన్న గట్లే వచ్చినాం కానీ వాళ్ళకు ఆపద పడిపోయిండ్రు. గదే రేపు వస్తారు.
మరి ఆపద పోయిన వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది.
వాళ్ళు ఎక్కువ ఉంటే వాళ్ళు ఐదుగురే ఉన్నారు, పది మందే ఉన్నారు, కూడితే లెక్క మనకు.
ఇంతమంది అంటున్నాను.
రేపు రారా, ఇంకా ముగ్గురు వస్తారు, పది మంది అవుతాం.
ఇట్లా కందిసార్లు అన్నా పోసుకోవాలి, పప్పు కష్టం వచ్చింది పాడు.
అంటే వసుకోవాలి.
ఈ సగం సాలు పోయింది మొక్కజొన్నది, ఎందుకో ఏమో.
నేను కరువు పని చేసిన కడుపు ఇక్కడ చేసినాం బారిగడ్డ
అది అందరు చేయలేదా అవతల ఇంకా
గడ్డ ఎత్తుకొచ్చిందా? గడ్డ చేసిన.
సులోచన అది అక్కడ ఎత్తిపోయలే.
నేను సులక్షణాల దిక్కు రాలేదని గీడికి వచ్చినాం అక్క.
మీరేమో ఈడ చేస్తే మేము ఆడ చేసినాము.
మళ్ళీ వారమే ఒక గాడ చేసిన చిరంజీవుల దగ్గర
మేము అక్కడే వేసినాం, మామిడి చెట్ల కాడ, చింత చెట్ల కాడ వేసినాం.
దూరం బాగానే ఉన్నది.
దూరం ఉంటే మనకేంటే మనం నడిచేది
ఇప్పుడు నడతలేమా?
ఇప్పుడు నడుస్తా ఉన్నారు.
పోయేటప్పుడు నడవమా?
పోయేటప్పుడు దించుతా దించరమ్మని
పత్తి చేను బాగాలేవు, రోగం పడ్డది కదా.
పురుగు తగిలింది, పురుగు
ఏ వానలు లేక అప్పుడు ఎండలు వచ్చే వరకు పురుగులు కదక్క. ఇప్పుడు కోలుకుంటే అయిపోయింది.
అగో గానారేనా ఏంది ముద్దుగున్నది, బడతలు బడతలకే.
బొమ్మలు కావాలి
వద్దు నాకు, మా నారాలు ఉండాలి చిన్నగా.
నడిచే. ఇది కూడా పెద్దగానే ఉంది.
ఏ అబ్బా
మాది మా అత్తల్లదేమో పెద్దగా ఉన్నది, మాది జర శలామత్గానే అన్నట్టు.
బాగా కదక్క. మాది మోతాదుగా లేదా అబ్బా?
మీది మంచిది.
బాగా పెద్దగా పెడతలే, బాగా చిన్నగా.
ఇలా అయితే నేనైతే ఇరిచే పెట్టినంత
మాదే మాది మందు చల్లే వరకు లేచింది, లేకపోతే గట్టి మందు చల్లినారంటే మీరు నెల లోపట్నే పీకిర్రు.
ఎంత అబ్బా? నేను నీళ్ళు వెళ్ళలే.
మరిగా
నువ్వు ఫస్ట్ నాడు పోతున్నాను వచ్చినాను.
మాకు నీళ్ళు వెళ్ళాక మేము గన్ని రోజులకి ఎత్తి,
ఫస్ట్ ఎండలో
నీళ్ళు వెళ్ళాక మేము నెల పది రోజులకి ఎత్తి.
మరి నాకు నీళ్ళు వెళ్ళక కానీ వేరేటోళ్ళ దాంట్లో పోసే వరకు మనకు
వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళు వేసుకున్నారు, నీకు నీళ్ళు ఇచ్చి ఇది కూడా వేసుకోమన్నారు. ఇంకేంది నీకు ఏడ నష్టమే?
నష్టం చేద్దాం.
మా పారతత్తి ఇక నిండా మునిగినాక సలెక్కడిది వర్షాకాలం. నాటైతే పడ్డది, వచ్చేపోయే వరదలకు గట్టి కట్టుకుంటివి అంటే నీకు పది రోజులకు వాన పడ్డా దాని మించి వాళ్ళు తడి పెట్టినా చాలు. ఓ దేశంలో దేశం నడుసుడు ఉన్నది పో, కరువు పని చేసినట్టు.
దానికే వస్తుంది అక్కడ.
ఇంకా పత్తి దున్నేదాకా వస్తుంది.
ఇలా గుండె
ఈ మామిడి చెట్టు కరువు పని చేసినప్పుడు కొంచెం కాయలు ఉండేనా? వామ్మో కొంచెం.
ఈ పొలమా?
అట్లయితే సరిపోతుంది మరి.
ఏ
ఎల్లుండి వీళ్ళు రానే రాలే.
మరి నారేదట?
మరి
అయ్యో నారేడా ఇంకా?
ఏమో నార ఎన్నో ఉందట తోట.
నారాయణ వాసినవయ్యా?